అందరికీ నమస్తే. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు మనం పాతకాలం అమ్మమ్మ వాళ్ళ స్టైల్లో పచ్చి పులుసు ఎలా చేయాలనేది చూపిస్తానండి. ముందుగా మనం పచ్చి పులుసుని బొగ్గుల మీద వేపుకోవాలి కాబట్టి మనం బొగ్గులు ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక స్టాండ్ పెట్టుకోవాలండి. ఈ టైప్ది పెట్టుకోండి. ఇందులో మనం బొగ్గుల్ని వేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే అవి నిప్పులుగా మారిపోతాయి. ఈ ఎండుమిరపకాయలు మనం నిప్పుల మీద కాల్చుకుంటేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకొని బొగ్గుల్ని ఎండుమిరపకాయలని వేసేసుకొని కాల్చుకుందాం. ఇదండి ఒక ఇలా మొత్తాన్ని మనం కాల్చేసుకొని ఎండుమిరపకాయలని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. నేను పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి మనం రెడీ చేద్దాం. వీటిని ముందుగా మనం ఈ తొడియాలు అనేది తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలండి. బౌల్లో వేసేటప్పుడు ఎండుమిరపకాయలని కడిగి తీసుకోండి. ఎందుకంటే మనం బొగ్గుల మీద కాలుస్తాం కదా, వాటికి కొంచెం బూడిద అనేది అంటుకో ఉంటుంది. వాటిని నీట్గా కొద్దిగా కడుక్కొని అప్పుడు వేసేసుకుందాం బౌల్లో. ముందుగానే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని అది కూడా వేసేసుకుందానండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం వీటిని అయితే బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఒక ఉల్లిపాయని తీసుకొని మనం కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని బాగా ఇలా చేత్తో మ్యాష్ చేసేయాలి. రండి, ఇలా మనం చేత్తో చేస్తేనే ఆ పచ్చి పులుసుకు అనేది చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇలా బాగా మొత్తం మెత్తగా మ్యాష్ చేసేయాలి. ఇప్పుడు ఆ తొక్కు ఉంటుంది కదా, ఎండుమిరపకాయలు ఈ చింతపండు తొక్కు అంతా మనం తీసేద్దాం. నీట్గా ఆ పైన గింజలన్నీ కూడా తీసేసేయండి. నాకు వచ్చిన వరకు తీసేసాను, అవి ఉన్నా ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం పక్కన ఉల్లిపాయ పెట్టుకున్నాం కదా, కట్ చేసుకొని దాన్ని వేసేసుకొని బాగా ఒకసారి ఇట్లా కలిపేసుకుందామండి.
ఈ పచ్చి పులుసులో ఈ ఉల్లిపాయ ఇట్లా వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. మనకి చుక్క నూనె అనేది లేకుండా ఈ పచ్చి పులుసును అనేది మనం రెడీ చేసేసుకోవచ్చండి. కేవలం ఐదు ఐదు నిమిషాలు అయిపోతుందండి. టేస్ట్ కూడా సూపర్గా వస్తుంది. ఇదండి, లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా దీన్ని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదండి, అన్నంలో వేసేసుకొని తిందాం. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.